నమస్తే వెల్కమ్ టు ఎస్టివి న్యూస్ సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం పటాన్చెరు డివిజన్ పరిధిలోని ముద్రాజ్ భవన్ లో తెలంగాణ యోగాసన స్పోర్ట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఐదవ రాష్ట్ర స్థాయి యోగా పోటీలను లాంఛనంగా ప్రారంభించిన శాసన సభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి ప్రతి ఒక్కరి జీవితంలో యోగా భాగం కావాలని కోరారు ప్రతిరోజు యోగా చేయడం ద్వారా మానసిక ప్రశాంతత సంపూర్ణ ఆరోగ్యం లభిస్తుందని తెలిపారు హాజరైన పటాన్చేరు కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ విజయ్ కుమార్ అసోసియేషన్ ప్రతినిధులు పాల్గొన్నారు నిర్వహించడానికి ముందుకొచ్చిన నిర్వాహకులందరికీ ఈ పాల్గొనడం పాల్గొనడానికి స్టూడెంట్స్ అందరికీ పత్రికా సములకు ధన్యవాదాలు ఒక మంచి ఆలోచనతో పిల్లలకు స్టూడెంట్ దశ నుంచే యోగా పార్టిసిపేట్ చేయించి వారికి యోగా అనేది విద్యాశాలను ముందుకు తీసుకుపోతే చాలా మంచి దృఢమైనటువంటి ఒక ఆలోచనతో ముందుకు పోవడానికి అవకాశాలు ఉన్నాయి యోగా అనేది ఒక చిన్నపిల్లల కాడికి వెళ్ళి డెబ్బై ఎనభై ఉన్న పెద్ద మందుల దాగిన యోగా చేయడంలో మంచి రిజల్ట్ ఉంటుంది దాన్ని పూర్తి స్థాయిలో మనం రాజేంద్ర రామదేవ్ బాబు గారి యోగా యాసనాలు యోగా రోజు మార్నింగ్ ప్రయోజనాలకు ఈ విధంగా చూస్తూ ఉంటాం బ్రహ్మాండమైనటువంటి యొక్క ఆ ఇండియానే కాకుండా యావత్ ప్రపంచం అంతా ఇక్కడ యోగాను పాల్గొని వారి వారి ఆరోగ్యాలను కాపాడుకుంటూ వెళ్తా ఉన్నారు స్టూడెంట్ చర్చ నుంచే మన పిల్లలను ఈ విధంగా ముందుకు తీసుకుపోయి కాంపిటేషన్స్ పెట్టి వాళ్ళని ఎంకరేజ్ చేసినట్టయితే ఇంకా చాలామంది ముందుకొచ్చి ఇప్పుడున్న పరిస్థితులలో ఇప్పుడున్న పరిస్థితులలో చూస్తూ ఉంటే భయమైతా ఉన్నది స్టూడెంట్స్ అందరూ చాలా పెడదాన్ని బట్టి మత్తు పాదయాలకు భావించలే తల్లిదండ్రులు పెట్టుకున్న నమ్మకాన్ని వంతు లేకుండా రకరకాల పెడదారి పోతా ఉన్నారు స్పోర్ట్స్లో తప్పకుండా తల్లితో పాటు స్పోర్ట్స్లో రాణించి ఇటువంటి యోగా లో పిల్లలను ముందుకు తీసుకుపోయినట్టయితే చాలా బ్రహ్మాండంగా కొన్ని పరిఘటన వాళ్ళు కాబట్టి ఆ విధంగా నిర్వాహకులందరికీ మీ మీ పాఠశాల చదువుతున్న మీ యజమాన్యానికి మీ మాస్టర్స్ అందరికీ యోగా మాస్టర్స్ అందరికీ నేను ప్రత్యేకంగా మనవి చేస్తా ఉన్నా ఇటువంటి కార్యక్రమాలు ఎక్కడికక్కడ నిర్వహించి పిల్లలను చదువు క్రీడలు యోగాన్ని ఒక అలవాటు ముందుకు తీసుకున్నట్టయితే రేపు రాబో కాలంలో పిల్లలు మంచి ఆలోచనతో ముందుకు మన ప్రాంత తెలంగాణ ప్రాంతాలు కాకుండా యావత్ ప్రపంచమంతా వాళ్ళు మంచి ఆలోచనతో ముందుకెళ్ళి వాళ్ళ తల్లిదండ్రులు పెట్టుకున్న నమ్మకాన్ని ఎక్కడ బాబు లేకుండా ముందుకు ఆశిస్తూ ఈ కాంపిటీషన్ పడతరు నియోజకవర్గంలో ఆల్రెడీ మన తెలంగాణ రాష్ట్ర స్టూడెంట్స్ అందరికీ యోగా కాంపిటీషన్ మా ముద్రా గవన్లో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చిన యోగా స్టూడెంట్స్ అందరికీ నిర్వాహకులకు వేదికపై ఆశలేని పెద్దలందరికీ ఆ ముద్రా భవన్ అయిపోయినప్పుడు తెలంగాణ రాష్ట్రం మాత్రం తెలంగాణ రాష్ట్ర నలుగురికి వచ్చి మా ముజరాత్ భవన్లో ఈ యోగా కాంపిటీషన్ నిర్వహిస్తున్నందుకు మా గుజరాత్ భవన్ కింద పవర్ అయితే మా నియోజకవర్గం కింద పవర్ పోయింది అని మీ అందరికీ మరొకసారి నేను ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలుసు వచ్చి నమస్కరించుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తాను థ్యాంక్